రాజకీయ వ్యూహాల్లో ప్రత్యర్థుల్ని మానసికంగా బలహీనం చేయడం కూడా కీలకం. కొత్త తరహా రాజకీయాల్లో ఇది మరీ ఎక్కువగా ఉంటుంది. ప్రత్యర్థుల్ని ఆవేశపడేలా చేసి తప్పులు చేసే విధంగా ప్రోత్సహించడం అనే రాజకీయ వ్యూహం చాలా కాలంగా పార్టీల నేతలు అమలు చేస్తున్నారు. ఎలాంటి కఠిన పరిస్థితులు ఎదురైనా స్థిమితంగా ఉన్న రాజకీయ నాయకుడే కాస్త ఆలస్యమైన అధికారాన్ని అందుకుంటాడు. ఆవేశపడటమో లేకపోతే తన స్థాయి ఎంతో అని ఊహించుకొని బిగబట్టుకుని ఉండటమో చేస్తే రాజకీయంగా విఫలమవుతూ ఉంటాడు. అధికారం పోతే ప్రతిపక్ష నేతలకు కనీస గౌరవం దక్కదు. దానికి తగ్గట్లుగానే రాజకీయం చేయాలి. తాము ఒకప్పుడు శాసించామంటే కుదరదు. ఇలాంటి రాజకీయ పరిస్థితులతో మైండ్ గేమ్ ఆడేందుకు, మానసికంగా ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకునేందుకు నేతలు వాడుకుంటున్నారు. ఏపీలో ఇప్పటి వరకు అలాంటి రాజకీయం జరిగింది. ఇప్పుడు తెలంగాణలోనూ అదే రాజకీయం జరుగుతోందని, కానీ revanth reddy చాలా వ్యూహాత్మకంగా ప్రతిపక్ష నేత కేసీఆర్ను మానసికంగా బలహీనం చేస్తున్నారని అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలకు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావును ఆహ్వానించాలని revanth reddy నిర్ణయించారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత కూడా కావడంతో ప్రోటోకాల్ ప్రకారం ఆయనకు ప్రాధాన్యత ఉంటుందని చెబుతున్నారు. జూన్ 2న జరిగే ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ హాజరవుతున్నారు. ఇదే వేదికపై కేసీఆర్ కు సన్మానం కూడా ఉంటుందని చెబుతున్నారు. తెలంగాణ కోసం ఉద్యమించిన వారిలో చాలా మందికి సన్మానం చేస్తామని ఇప్పటి వరకు కేసీఆర్ పిలిచి ఉంటారు. ప్రభుత్వం తరపున చాలా మందిని సన్మానించి ఉంటారు. కానీ ఇలాంటి ఆహ్వానం కేసీఆర్ కి వస్తే ఎలా ఉంటుంది? అది గౌరవం కన్నా ఎక్కువగా అవమానమని ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు అలాంటి ఆహ్వానం కేసీఆర్ కు పంపబోతోంది. అయితే ప్రభుత్వ వెర్షన్ మాత్రం వేరేగా ఉంది. ప్రధాన ఉద్యమకారుడిగా, తెలంగాణ తెచ్చిన గొప్ప నాయకుడిగా, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కాబట్టి సోనియాతో పాటు కేసీఆర్ ను కూడా ఘనంగా సన్మానించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే తెలంగాణ సాధనలో ఓ వ్యక్తిగా కేసీఆర్ ను గుర్తించి సన్మానం చేయడం అంటే ఆయన ప్రాధాన్యాన్ని తగ్గించడమేనని బీఆర్ఎస్ భావించే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే తెలంగాణ బాపుగా కేసీఆర్ కు కీర్తిని బీఆర్ఎస్ ఇప్పటికే ఇచ్చింది. ఆ విధంగానే పిలుస్తున్నారు కూడా. తెలంగాణను సోనియా ఇచ్చిందని కాంగ్రెస్ నేతలు చెబుతారు. కానీ తెలంగాణను సోనియా ఇవ్వలేదని కేసీఆర్ గుంజుకొచ్చారని బీఆర్ఎస్ నేతలు అంటారు. అసలు తెలంగాణ జాతి పితను ఇలా తక్కువ చేసేందుకే సన్మానం పేరుతో ఆహ్వానిస్తున్నారని బీఆర్ఎస్ అనుకునే పరిస్థితులు ఉన్నాయి. కేసీఆర్ కు అధికారిక ఆహ్వానం అందిన తర్వాత బీఆర్ఎస్ స్పందించే అవకాశం ఉంది. తెలంగాణ తల్లిగా సోనియాను కాంగ్రెస్ పార్టీ ప్రొజెక్ట్ చేస్తోంది. సోనియా ఇవ్వకపోతే అసలు తెలంగాణ వచ్చేది కాదని మొదటి నుంచి చెబుతున్నారు. ఈ విషయంలో ఎవరి వాదన ఎలా ఉన్నా తెలంగాణ సాధన విషయంలో కేసీఆర్ ప్రాధాన్యాన్ని తక్కువ చేసి సోనియాను హైలైట్ చేసేందుకే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలను ధూమ్ధామ్గా నిర్వహిస్తున్నారని బీఆర్ఎస్ వర్గాలు గట్టిగా భావించే అవకాశం ఉంది.
Congress party వ్యూహం చూస్తే తెలంగాణ క్రెడిట్ను కేసీఆర్కు దూరం చేసే వ్యూహమని సులువుగానే అర్థమవుతోంది. అదే సమయంలో కేసీఆర్ను మానసికంగా ఇబ్బంది పెట్టే వ్యూహమని భావిస్తున్నారు. తెలంగాణ అంటే కేసీఆర్ అనే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు అలాంటిది గుర్తుకు రాకుండా సోనియాను హైలైట్ చేస్తున్నారని, సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ కూడా అందుకేనని అంటున్నారు. తెలంగాణ సాధన కోసం చావు నోట్లో తలపెట్టానని చెప్పే కేసీఆర్కు ఈ పరిణామాలు ఇబ్బంది పెట్టేవే. అదే సమయంలో revanth reddy అంటే కేసీఆర్ ఏమాత్రం revanth reddy అంటే కేసీఆర్కు ఏమాత్రం సదాభిప్రాయం లేదు. ఆయనను లిల్లీపుట్ లీడర్గా చాలాసార్లు వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత అభినందనలు కూడా తెలియచేయలేదు. కనీసం revanth reddy అనే పేరు కూడా ఆయన నోటి నుంచి వచ్చిన సందర్భాలు తక్కువే. అలాంటి నేత నుంచి సన్మానం పొందాలనే ఆలోచనే కేసీఆర్ను ఆవేదనకు గురిచేస్తుందని బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ కూడా ఇలాంటి ఎఫెక్ట్నే కోరుకుంటోంది. కేసీఆర్ను మానసికంగా ఎంత బలహీనం చేస్తే ఆయన రాజకీయంగా అంత బలహీన పడతాడని అనుకుంటున్నారు. revanth reddy ఈ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ తాను రేవంత్ కంటే ఎంతో ఉన్నతుడినని అనుకుంటున్నారని, దానికి తగ్గట్లుగానే ఎప్పుడు అవకాశం వచ్చినా కేసీఆర్కు తన హోదాను గుర్తు చేసే ప్రయత్నం రేవంత్ చేస్తున్నారని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాలితుంటి విరిగి ఆసుపత్రిలో ఉన్నప్పుడు సీఎం revanth reddy స్వయంగా వెళ్లి ఆయన్ని పరామర్శించారు. ఇది ఓ రకమైన రివెంజ్ అన్న ప్రచారాన్ని కాంగ్రెస్ నేతలు చేశారు. ఇప్పటి వరకు కేసీఆర్ రేవంత్ ముఖాముఖి ఎదురుపడిన సందర్భాలు లేవు. ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో రాజకీయాలకు అతీతంగా హాజరు కావడం పరస్పర గౌరవానికి సంబంధించిన అంశమని, దానిలో భాగంగానే ప్రధాని మోదీ నిర్వహించిన అధికారిక సభకు స్వయంగా సీఎం revanth reddy హాజరయ్యారని, కేసీఆర్ కూడా రావాలని కాంగ్రెస్ వర్గాలు వాదిస్తూ కేసీఆర్ పై ఒత్తిడి పెంచే ప్రయత్నాలు చేస్తున్నాయి.